అంటే
అయితే డాక్టర్ గారు, మామూలుగా పద్నాలుగు సంవత్సరాల నుండి చూసుకుంటే అంటే మోనోపాస్ దశకు వెళ్ళే వరకు ఎవరికైనా రావచ్చు అని అంటున్నారు కదా. మరి చిన్న పిల్లల్లో చూసుకుంటే కనుక వాళ్ళలో కనిపించే లక్షణాలు ఏంటి మరి?
అంటే అవాంఛిత మేల్ హార్మోన్స్ అనేవి ఎక్కువగా ఉండటం.
చిన్న పిల్లల విషయాల్లో కూడా.
చిన్నపిల్లలు అంటే ప్యూబర్టీకి ఏజ్కి వచ్చేటప్పటికి మనకి సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ అంటాం.
ఉమ్.
ఆడపిల్లల్లో కొంచెం వయసు పదకొండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు లోపల సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్, ఛాతి పెరగటం కానివ్వండి, ఇట్లాంటివన్నీ మనం క్యారెక్టర్, ప్యూబిక్ హెయిర్ రావటము, ఇట్లాంటి సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ ఆడపిల్లల్లో వచ్చే శారీరక మార్పులు మనం గమనిస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
వీటితో పాటుగా వాళ్ళల్లో ఎక్కువగా ఫేషియల్ హెయిర్ ఉండటము, అవాంఛిత రోమాలు చెంపల పైన కానివ్వండి, లిప్స్ పైన కానివ్వండి, చెస్ట్ మీద రావటం కానివ్వండి, అట్లాంటి హెయిర్ ఎక్కువగా ఉండటము, లేదంటే Hair fall ఎక్కువగా ఉండటం.
ఉమ్. ఉమ్.
సహజంగా Hair fall అనేది కాస్త ఏజ్ అయిన మేల్లో చూస్తాం.
అవును. ఉమ్.
అలా కాకుండా వీళ్ళు చిన్న వయసులోనే బాగా Hair fall ఉండటము. సో ఇవన్నీ కూడా మేల్ ఆండ్రోజన్ హార్మోన్స్ ఎక్కువగా ఉండటం కారణంగా ఆ ఇంపాక్ట్ అనేది బాడీలో ఉండేటువంటి ఇతర హార్మోన్స్ మీద కూడా చూపిస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఈ ఫీమేల్ హార్మోన్స్ని డామినేటింగ్ చేసేటువంటి మేల్ హార్మోన్స్ వీళ్ళ బాడీలో ఉండటం కారణంగా ఇవి బాడీ యొక్క మెటబాలిక్ సిస్టమ్ని కరప్ట్ చేస్తుంది, యాజ్ వెల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ని కూడా అది ఫంక్షనాలిటీని కరెక్ట్గా జరగకుండా చేస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకనే దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేదానికన్నా రిప్రొడక్టివ్ అండ్ మెటబాలిక్ సిండ్రోమ్ కింద చెప్పాలి అని చాలామంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు.
ఉమ్. ఓకే.